ఆ Kondaveeti Dongaతో మనం పెట్టుకోవద్దు, క్యాంప్ ఎత్తేసి పారిపోదాం మేడమ్స్ అని ఎన్నోసార్లు చెప్పాను. నా మాట విన్నారా? వినకపోగా తగుదునమ్మా అంటూ తరుముకుంటూ వెళ్లారు.
ఆ Kondaveeti Donga కొండల్లో కాల్చుకుతున్నాడో లోయల్లో బప్పం బప్పం చేశాడో ఎవరికి తెలుసు?
షటప్. Kondaveeti Donga స్త్రీలను చెరిచే దుర్మార్గుడు కాదు.
ఆహా, మేడమ్స్ గురువు గారితో అడవిలో హ్యాపీస్ గా లవ్ చేసుకుని వస్తున్నట్టున్నారు.
అబ్బా, మెల్లగానే నొప్పుడుతుంది.
శ్రీలేఖ, ఎవరి గురించైనా ఆలోచిస్తూ తలకు పోసుకున్నావా? జుట్టంతా చిక్కుపడిపోయింది. సరేగాని వెళ్ళేటప్పుడు యూనిఫామ్లో వెళ్ళావు కదా, చీరలో తిరిగి వచ్చేవేమిటి?
బావ నా కోసం కొన్నాడట.
ఏమిటి నవ్వుకుంటున్నావు?
బావ చేసిన చిలిపి పనులు గుర్తుకొచ్చి.
ఏం చేశాడు?
నేను బురదలో పడితే నా ఒళ్ళంతా తనే కడిగాడు.
పెళ్లి కాని ఆడపిల్లవి, బావలా చేస్తుంటే కోప్పడకపోయావా?
కోపం ఎందుకు? బావకి నేనంటే ఇష్టం, నాకు బావంటే ఇష్టం. నీకు విషయం చెప్పనా? నాకు ఈ చీర కూడా తనే కట్టాడు.
సిగ్గే లేదు.
సిగ్గెందుకు? మేమిద్దరం ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. అదేంటే కన్నీళ్ళు పెడుతున్నావు?
సాంబ్రాణి పొగ కళ్ళలోకెళ్ళింది.
ఏమిటే తలదోకుండా లేచిపోయావు?
చిక్కుముడి విడిపోయింది.
ఇన్నాళ్ళు ఏ పత్రాలు చూపించి మీరు పండించిన పంటను దోచుకుంటున్నారు, ఏ పత్రాల మీద వేలుముద్రలు వేయటం మూలంగా శివయ్య ప్రాణాలు వదిలాడు, ఆ పత్రాలు ఇవిగో. చక్రవడ్డీ బారు వడ్డీల పేరుతో కాగితం రూపంలోకి మారిన మీ రక్తం ఇదిగో, పంచిపెట్టండి. మీ పొలాల్ని మిమ్మల్ని పండించుకోనివ్వకుండా అడ్డుకట్టిన కంచెను వీరభద్రుల్లాగా విరగదొక్కుంటూ వెళ్ళి సాగు చేసుకోండి. కాదని ఎవడైనా అడ్డుపడితే ఇది Kondaveeti Donga ఆజ్ఞ అని చెప్పండి.
బాగా అరవే, ఎవడొచ్చి అడ్డుకుంటాడో చూస్తాను. అరువు. దుర్మార్గులందరికీ ఈ Kondaveeti Donga హెచ్చరిక. పేదవాడి ప్రాణాలతో ఆడుకున్న, ఆడవాళ్ల మీద చెయ్యి వేసిన ఒకే శిక్ష, మరణ శిక్ష. వెళ్ళి ఈ విషయం మీ పెత్తందారులతో చెప్పుకోండి. పోండి.
Kondaveeti Donga, లొంగిపో!
ఎందుకు లొంగిపోవాలి?
ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టినందుకు.
ఇది నా రాజ్యం, ఇది నా ప్రభుత్వం, ఇక్కడ నా మాటే వేదం.
ఆ మాట పలకడం రాజ్యాంగ ప్రకారం నేరం.
ఇది నా రాజ్యం అని తురుష్కుని హెచ్చరించిన ఛత్రపతి శివాజీని ఏం చేయగలిగింది ఆనాటి ప్రభుత్వం? ఇది నా సైన్యం అని కవాతు చేయించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ని ఏం చేయగలిగింది తెల్ల ప్రభుత్వం?
ప్రజాస్వామ్యాన్ని నువ్వు అవమానిస్తున్నావు.
ఎక్కడుంది ప్రజాస్వామ్యం? పేదవాళ్ళకి ఇచ్చిన భూములు పండించుకోనివ్వకుండా కంచెలు కట్టి అక్రమ వ్యాపారం చేటులో ఉన్నదా ప్రజాస్వామ్యం?
దొంగతనం చేసే నువ్వు ప్రజాస్వామ్యవాదివా?
హత్య చేసిన నువ్వు ప్రజాస్వామ్యవాదివా?
లొంగిపోతావా, కాల్చమంటావా?
వీల్లేదు, మా దైవం లొంగిపోవటానికి వీల్లేదు.
పిలిస్తే పలికే మా దైవం మీ తుపాకులకు బలి కావటానికి వీల్లేదు. రండిరా, రండి.
రండిరా.
ఫైర్!
ఆపండి!
స్టాప్.
నా కోసం అమాయకులైన ఈ పేదవాళ్ళు బలైపోవడానికి వీల్లేదు. నేనే లొంగిపోతున్నాను.
వద్దు వద్దు వద్దు.
నా మాట మీద మీకేమాత్రం గౌరవం ఉన్నా మౌనంగా ఉండండి.
శ్రీలేఖ, వెళ్ళమ్మా. ఇన్నాళ్ళు మన డిపార్ట్మెంట్ ని 30 చెరువుల నీళ్లు తాగించిన Kondaveeti దొంగకు సంకెళ్ళు వేయి.
వెళ్ళమ్మా, తొందరగా వెళ్ళి వాడి ముసుగు తొలగించు. వాడి దర్శన భాగ్యానికి నేను తప్పించిపోతున్నాను.
బాబు రాజా, మా కన్నీళ్లు తుడవటానికి దేవుడవుతారు ఎత్తిన మహానుభావుడు నువ్వా బాబు? మా కష్టాల్ని కడతీర్చలేకపోయావని నింద వేస్తే మమ్మల్ని కాపాడడానికి త్వరవి దొంగవయ్యావా బాబు?
ఆగో! నా కొడుకు చేతులకు సంకెళ్ళు వేయటానికి నీకు చేతులెలా వచ్చాయి? దొంగల్ని పక్కన పెట్టుకుని నా కొడుకుని దొంగ అని పిలవటానికి నీకు నోరెలా వచ్చింది ఆఫీసర్?
కుట్రతో మా రాజాని ఉరికంబానికి ఎక్కించాలని చూస్తే కొండవీడు రక్త సముద్రంగా మారుతుంది.
బాబా, వీళ్ళేసే సంకెళ్ళు నన్నాపుతాయా? నా చావ చూపించి వీళ్ళ దుర్మార్గాలను సాక్ష్యాలతో సహా నిరూపించి ఉరికంబం ఎక్కించడానికే నేను వెళుతున్నాను.
యుగంధర్ గారు, వాడు కోర్టుకెళితే మనకు ఉరి శిక్ష ఖాయం.
ఎస్పీ సార్, మేజర్ గుడాల అల్లూరు సీతారామరాజు దొంగతనంగా కాల్చి పారేసినట్టు వీడిని కాల్చేయకపోతే మనకు చావే శరణ్యం.
దేవి శాంభవి దీనబాంధవి పాహి పార్వతీ కృపా సరస్వతి. దేవి శాంభవి దీనబాంధవి పాహి పార్వతీ కృపా సరస్వతి. లోకమాధవి ప్రాణదాతవి శోకగాధవి కాపాడు శాంభవి. అస్త్రధారుగా నీ కాడు కడగవా, రక్తగంగతో పారాణి చిత్తమా. దేవుడంటే మా ప్రభు కోసము నీవు కోరితే మా ప్రాణమివ్వవా. శ్రీ దుర్గా వనదుర్గా కొండదేవత, కొంగుపట్టి అడిగినాము తీర్చావదా.